ఉన్న శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ బ్రహ్మసూత్ర శివాలయ క్షేత్రంలో సోమవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. బ్రహ్మసూత్ర శివాలయంగా పేరుగాంచిన స్వామివారిని దర్శించుకోవటానికి వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేసి స్వయం అభిషేకాలు, పూజలు నిర్వహించారు. కొవ్వూరు వాస్తవ్యులు రేగమండ సంధ్య పుట్టినరోజును పురస్కరించుకుని కుటుంబ సభ్యులు భర్త రేగమండ రమేష్, కుమారులు సందీప్, వరుణ్లు స్వామివారి సన్నిధిలో అన్నదానం చేశారు. అలాగే గోరు వరలక్ష్మి పుట్టినరోజు సందర్భంగా స్వీట్స్ ప్రసాదం వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు అనపర్తి శివరామకృష్ణ మాట్లాడుతూ భక్తుల సహకారంతో స్వామివారి ఆలయ అభివృద్ధి చెందుతుందని తెలిపారు. భక్తుల ప్రోత్సాహంతో ప్రతి సోమవారం స్వామివారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆలయ సేవా సమితి సభ్యులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించగా భక్తులు పాల్గొన్నారు.
మతిశ్చ మే సుమతిశ్చ మే శంచ మే మయశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే కర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సోశ్చ మే ప్రసోశ్చ మే శీలం చ మే లయశ్చ మరతం చ మే వ్రతం చ మే యక్ష్మం చ మే నామయచ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే శోషా చ మే సుదినం చ మే ఓర్చ మే సోమృతా చ మే పయశ్చ మే రసశ్చ మే ఘృతం చ మే మధు చ మే సగ్ధిశ్చ మే సపీతిశ్చ మే కృషిశ్చ మే వృష్టిశ్చ మే చైత్రం చ మ ఔద్భిద్యం చ మే రయశ్చ మే రాయశ్చ మే పుష్టం చ మే పుష్టిశ్చ మే విభుజ మే ప్రభుజ మే బహుజ మే భూయశ్చ మే పూర్ణం చ మే పూర్ణతరం చ మే క్షితిశ్చ మే గోయవాశ్చ మేన్నం చ మే క్షుచ్చ మే వ్రీహయశ్చ మే యవాశ్చ మే మాషాశ్చ మే వివాశ్చ మే ముద్యాశ్చ మే ఖల్వాశ్చ మే గోధూమాశ్చ మే మసురాశ్చ మే ప్రియంగవశ్చ మే నవశ్చ మే యామాకాశ్చ మే నీవారాశ్చ మే అశ్వా చ మే మృత్తికా చ మే గిరయశ్చ మే పర్వతాశ్చ మే సికతాశ్చ మే వనస్పతయశ్చ మే హిరణ్యం చ మే యశ్చ మే దీపం చ మే త్రపుశ్చ మే శ్యామం చ మే లోహం చ మే అగ్నిశ్చ మ ఆపశ్చ మే వేణుధశ్చ.